మూడో వార్డులో డ్రైనేజీ ఇది అంటే వెంకటకృష్ణ నాయకత్వం ఎమ్మెల్యే గారు వరకు జరిగింది. అది ఎమ్మెల్యే ఆశీస్సులు గతంలో గతంలో గుబ్బలరావు గారు గతంలో కాంగ్రెస్ టైంలో కట్టారు మున్సిపల్ కమిటీ. ఆ రామానాయుడు తడిసిపోయి వర్షం వస్తుంటే.
అందించినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఇది మంచి ప్రభుత్వం, అవునా కాదా అమ్మా? అవునా కాదా? ఈరోజు వంద రోజులు పూర్తి చేసుకుంది. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, మోడీ గారి ఆశీస్సులతో ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం వంద రోజుల్లో అభివృద్ధిని, సంక్షేమాన్ని ముందుకు తీసుకువెళ్ళి ఈరోజు ప్రజల గుండెల్లో సుస్థిరమైనటువంటి స్థానం వచ్చే విధంగా, ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వం ముందుకు వెళ్తున్నటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. గత ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారో, వ్యవస్థను ఏ విధంగా నిర్వీర్యం చేశారో మనందరం కూడా చూసాం. ఈరోజు మీరందరూ కూడా టీవీలు చూస్తున్నా, పేపర్లు చదువుతున్నా, ఈరోజు కనిపించే అంశం కూడా మనందరం కూడా ఆలోచన చేయాలి. ఆవు నెయ్యిని కూడా తిరుపతి లడ్డూలో కలిపే ఆవు నెయ్యిలో కల్తీ చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈరోజు మూడు వందల యాభై రూపాయలకి ఆవు నెయ్యి దొరికిందంట వాళ్ళకి. ఈరోజు అవి పరీక్షలు చేయిస్తే ఆవు నెయ్యిలో ఏముందంటే అంతా కూడా కల్తీ. అవన్నీ కూడా పరీక్షలు చేయించారు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత. వాళ్ళు ఉపయోగిస్తున్నటువంటి ఆవు నెయ్యిలో ఏమేమి ఉన్నాయని పరీక్షలు చేయిస్తే అందులో జంతువుల కొవ్వు, అలాగే కల్తీ నూనె, కల్తీ చేప చేప నూనె, అలాగే ఇతర కల్తీ పదార్థాలు అన్నీ కూడా కల్తీతో కూడినటువంటి ఆవు నెయ్యిని ఇస్తుందని చెప్పి ఒక పది ల్యాబుల్లో టెస్ట్ చేయించారు. వాళ్ళు ఏ విధంగా దీన్ని మూడు వందల యాభై రూపాయలు, నాలుగు వందల రూపాయలకి ఆవు నెయ్యి తెచ్చి ఈరోజు చేసేస్తున్నారని చెప్పి అంత దుర్మార్గంగా వాళ్ళు పరిపాలన సాగించారనే దానికి ఇది ఒక్కటే నిదర్శనం అని మీ అందరికీ కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా. ఆ రోజు మద్యపాన నిషేధం చేస్తానన్నటువంటి జగన్మోహన్ రెడ్డి మద్యపానం మీద వచ్చేటటువంటి ఆదాయాన్ని రాబోయే పదిహేను సంవత్సరాలకి తాకట్టు పెట్టినటువంటి వ్యక్తి, కల్తీ మద్యాన్ని సప్లై చేసి ఎప్పుడూ లేనటువంటి ధరలతో అమ్మి ప్రజలని దోచుకున్నటువంటి మద్యం విధానం రాబోయే రోజుల్లో ఎప్పుడూ రాదు, గతంలో ఎప్పుడూ రాలేదు. అటువంటి మెజారిటీనిచ్చి ఈ ఈ పట్టణ ప్రజలందరూ కూడా మమ్మల్ని దీవించారు. ప్రతి ఇంటికి వచ్చి మీ సమస్యలను తెలుసుకుని అభివృద్ధిని అందిస్తాం, సంక్షేమాన్ని అందిస్తాం. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే హామీలు ఇచ్చారో సూపర్ సిక్స్ పథకాలు హామీలు ఇచ్చారో హామీలన్నీ కూడా అమలు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ప్రతి హామీ కూడా అమలు చేసి త్వరలోనే పద్దెనిమిది సంవత్సరాలు దాటిన మహిళలందరికీ కూడా నెలకి పదిహేను వందల రూపాయలు ఇస్తామని చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. దాన్ని కూడా మీ అందరికీ కూడా అమలు చేసే విధంగా చర్యలు తీసుకుంటారు.